హలో పిల్లలు, welcome back to our YouTube channel. So నేను ఇప్పుడు మీకు ఏం చెప్దాం అనుకుంటున్నానంటే,
లెక్కేస్తున్నాయే తుస్సు.
మనకు ఒక 6 డేస్ టైం ఉంది ఇక్కడ నుండి వెకేట్ చేయడానికి. కాబట్టి మనం వెకేట్ చేస్తున్నామంటే ఫస్ట్ చేసుకోవాల్సిన థింగ్ ఏంటంటే ప్యాక్ చేసేసుకోవాలండి. ఎక్కడికక్కడ సదిరేసుకొని తర్వాత క్లీన్ చేసుకోవాలి కదా. సో క్లీనింగ్కి ఒక చిన్న చిక్కు ఉంది, ఎందుకంటే నాకు ఉన్నవి 2 రూమ్సే. నాకు ప్యాక్ చేసుకున్న తర్వాత ఇవన్నీ ఎక్కడ పెట్టాలంటే నా దగ్గర అలాంటి పెద్ద పెద్ద కబోర్డ్ సంథింగ్ ఏమంటారు అలాంటి బాక్సెస్ లేవు. కాబట్టి నేను ఏం చేయాలి ఏంది అనేది నాకేం అర్థం కావట్లేదు. సో don't mind, ఇప్పుడే బ్రష్ చేసి వచ్చా. ఏం చేద్దాం అనుకుంటున్నానంటే ఫస్ట్ ఒక రూమ్ క్లీన్ చేసేద్దామండి. I mean with ప్యాకింగ్తో సహా. అటు సైడ్ మొత్తం ఆ రూమ్లో ఉన్నవంతా బట్టలు, ఆ రూమ్లో ఉన్నవన్నీ బట్టలు. సో లేకపోతే ఇట్లా ఆయింట్మెంట్స్ ఇలాంటివి ఉన్నాయి. సో రెగ్యులర్ పర్పస్ యూజ్ చేసుకున్న మెడికేషన్ పక్కన పెట్టేసి మిగతా బట్టలన్నింటినీ కూడా పక్కన పెట్టేసి ఒక 2-3 జతలు బయట పెట్టేసి మిగతావన్నీ సదిరేద్దాం. వాటికి ఇది అయిపోతే వంటగదిని రేపు వచ్చేసి చదువుకుందాం. నేనేమి ఒక్క రోజులో ఆ రూమ్ కూడా నేను క్లీన్ చేయను, బట్ గోల్ పెట్టుకోవాలి కదా. టీచర్స్ చెప్తారు కదా, నీకు 90 మార్క్స్ రావాలి అని గోల్ పెట్టుకుంటేనే 80 వరకు రీచ్ అవుతావు, లేకపోతే 75 వరకు రీచ్ అవుతావు అని చెప్పేసి. సో అట్లా అనమాట. ఏదో చెప్పినా అది పట్టించుకోకండి దాన్ని. ఇప్పుడు ఏం చేద్దాం, ఫస్ట్ అయితే బట్టలు ఉతికినవి చాలా ఉన్నాయి, మడతేయాలి. మడతేసిన తర్వాత నా దగ్గర ఒక 2 లగేజ్ బ్యాగ్స్ ఉన్నాయి, మిగతావన్నీ ఒక పెద్ద పెద్ద షాపింగ్ మాల్ బ్యాగ్స్ ఉన్నాయి, వాటిలలో సదిరేస్తే అయిపోతుంది. ఇంకా అది అయిపోయిన తర్వాత అటు సైడ్ నా ల్యాప్టాప్స్, బుక్స్ అవన్నీ ఉన్నాయి, వాటిని అన్నింటిని కూడా సదిరేసి మా డాడీ వాళ్ళని వచ్చేటప్పుడు ఒక 2-3 కవర్స్ లేదా ఏమైనా ఎక్కువ తీసుకొని రమ్మని చెప్తే అందులో ప్యాక్ చేసేయడానికి. ఓకేనా, బాయ్.
నానే నాన్న నానే నన్నే నానే రొట్టి చట్నీ తింటే హ్యాపీ హ్యాపీ హ్యాపీ.
This is real me. ఇంత పని నేను నా ఇంట్లో కూడా ఎప్పుడు చేసుకోలేదు. అఫ్కోర్స్ ఇది నేను ఉండేదే కాబట్టి తప్పట్లేదు. వన్ డేలో ఒక రూమ్ అనేది అవ్వదు. పెద్ద పెద్ద ఇల్లు ఖాళీ చేసేటోళ్ళు ఎలా ఖాళీ చేస్తారా? ఓకే, ఆయాసం వస్తుంది. ఈ ఒక్క ఇలా క్లీన్ చేసి వాటి మీద కవర్స్ పెట్టేసి క్లీన్ చేయడానికి చాలా ఇబ్బంది అయింది. ప్లస్ ఆ పైన ఉన్న బూజులన్నీ దులిపిన. అండ్ ఇంకా ఇవన్నీ పనికిరాని చెప్పినాక మెడికేషన్స్ అవన్నీ చేసి వాడని అన్నీ పడేయాలి. కింద బుక్స్ ఉన్నాయి అవన్నీ. తొందరగా వెళ్ళి స్నానం చేయాలనిపిస్తుంది కానీ ఈ పని అవ్వకోకుండా ఎట్లా చేస్తా, మళ్ళీ చికాకే ఉంటుంది. Oh my god, too much.
This is too much. ఇంకా ఈ బట్టలు ఎందులో పెట్టాలి అనేది మా నాన్న దుప్పట్ల లేదా లుంగీలు ఉంటాయి కదా అట్లా మూట కట్టుకొని అంటాడు. ఆల్మోస్ట్ అయిపోయింది. ఇది ఒక గంట పట్టొచ్చు ఇక. నేను ఇది చాలా ఈజీగా అయిపోతుంది అనుకున్నా కానీ అవ్వదుగా. ఇది ఈ 4 రోజులు కూడా ఒక గంట పడుతుంది. గంట పట్టి ఇగో ఈ చెత్త ఎట్లా చూపిస్తారు సరే నేను స్క్రీన్ అయితే ఇక తిప్పలేను కానీ ఇగోండి ఇంత చెత్త ఉంది, దీన్ని ఏం చేయను ఇక. డోర్ మ్యాట్ కింద పెడితే ఇంకా గలీజ్ అవుతుందని డోర్ మీద వేసిన.
1 hour later.
ఇప్పుడే ఫ్రెష్ అయినా, ఇప్పటికైంది నా పని. కానీ అసలు ఒక 2-3 డేస్ నుండి నేను సాలిడ్ ఫుడ్ తినట్లేదు, ఎందుకంటే నాకు ఒక 3 డేస్ బ్యాక్ బాగా మోషన్స్ పట్టేసినాయి. సో ఆ డ్యామ్స్ ఎత్తేసిన తర్వాత నుండి నాకు అంతా మజ్జిగ, జ్యూసెస్, కర్బూజా జ్యూసెస్ ఇవే ఎక్కువ తాగుతూ ఉండే. అంటే రైస్ అయిపోయింది ఇప్పుడు. సారీ. సో ఇవాళ నేను అన్నం తింటున్నా లిటరలీ ఒక 4 డేస్ తర్వాత. ఎప్పుడో సండే తిన్నా అనుకుంటా, ఇవాళ థర్స్డే, అంతే 4 డేస్. అంటే ఇవాళ కూడా తినకపోతే కంప్లీట్ 4 డేస్ అయ్యేది, ఇవాళ తింటున్నా కాబట్టి 4 డేస్. అండ్ లెమన్స్ ఉన్నాయి నా దగ్గర, లెమన్ రైస్ చేసుకుందాం అనేసి ఇలా అనమాట. మాది ఐఫోన్. మీకు ఏమైనా వాయిస్ వినపడుతుందా? నాకైతే వినపడుతుంది, కనెక్టెడ్ డోర్ కాబట్టి పక్కన వాళ్ళ వాయిస్ మనకు వినిపిస్తుంది. సో రేపు ఇదంతా రేపు క్లీన్ చేస్తాను. యాక్చువల్గా ఈ డబ్బాలు అనేవి నాకు చాలా మంచిగా అనిపించి ఉంచుకున్నా. ఇవే కాదు, ఇన్స్టామార్ట్ పేపర్ కవర్స్ కూడా, ఈవెన్ ఇన్స్టామార్టే కాదు ఏదైనా పేపర్ బ్యాగ్స్ అట్లా ఇచ్చినప్పుడు కూడా నేను చాలా క్యూట్ అనిపించే మంచిగా స్టఫ్ మంచిగా ఉంటుందని దాచుకుంటా. రేపటితో లేదా నేను వెళ్ళిపోయే రోజు ముందు రోజు అవి పడేయాల్సి వస్తుంది, దాన్ని నేనేం చేయలేను. ఇక ఈ రూమ్ చూపిస్తాను ఎలా ఉందో, ఫస్ట్ నేను ఉన్నప్పుడు చూపిస్తా. ఫ్యాన్ సౌండ్ వస్తుంది, అప్ చేస్తామని. చదివినా చదవనట్టే ఉంది కదా, కాకపోతే ఫైన్. మీకు లాస్ట్ రోజు మొత్తం ప్యాక్ చేసినప్పుడు అప్పుడు బాగానే అనిపించింది. ఇవాళ అయితే కొంచెం ఓకే. ఆ డస్ట్లో అవన్నీ ఉన్నాయా, ఇంకా మా అంకుల్ వాళ్ళు ఉంటే అవి వాటర్ పెట్టి మరీ బట్టలు ఉతికే బ్రష్తో మొత్తం రుద్దుతారు. సో అంత నీట్నెస్ వాళ్ళది, మనకు అంత స్టామినా లేదు. నాకు ఫస్ట్ అస్సలు ఆరోగ్యం బాగట్లేదు. ఓకే, నేను ఫస్ట్ తినేసి పడుకోవాలి. రేపటిది రేపు మాట్లాడుకుందాం. Bye.
The next day.
Good morning పిల్లలు. గుడ్ మార్నింగ్ ఏం కాదు, 11 అవుతుంది టైము. 10 ఇట్లా ఈ 11 సారీ 10 అవుతుంది. 10:30 వరకు ఫోన్ నొక్కిన, 10 minutes charging పెట్టడానికి టైం తీసుకున్నా. ఇక వెళ్ళి బ్రష్ చేసేసి వచ్చి లెమన్ వాటర్. ఇది యాక్చువల్గా it's tumbler అనమాట, పీపు వచ్చింది. సో అలాంటిది నా గ్లాస్ వాష్ చేయలేదు నేను. ఇప్పుడు ఇది తాగేసి This is our room. So only వండుకునే ఒక కర్రీ, I mean అంత సాలిడ్ ఫుడ్ ఏం తినట్లే చెప్పాను కదా, డ్యామ్స్ ఎత్తేసినాయి అసలు. ఆ నెక్స్ట్ డే నుండి నాకేమైనా తినాలి అంటే తింటాను, బట్ వెళ్తున్నప్పుడు లోపలికి కొంచెం ఎలా అనిపిస్తుంది అంటే ఎప్పుడు తినని ఫుడ్ తింటే ఒక రకమైన ఫీలింగ్ వచ్చినట్టు అలా అయిపోతుంది నాకు. ఇక నేను ఏం చేయాలో అర్థం కావట్లేదు. సో ఓకే, కొన్ని డేస్ అవాయిడ్ చేద్దాం, ఎలాగో 2-3 డేస్ అయితే పెరుగన్నం అట్లనే తింటాం కదా, సో అట్లనే అని చెప్పేసి అనుకున్నా. బట్ ఇంకా అది కంటిన్యూ అవుతూనే ఉంది. ఇవాళ Friday 5th day. Juices, water. నిన్న తినక తినక నిన్న నైట్ లెమన్ రైస్ చేసుకున్నా, తాలింపన్నం విత్ నిమ్మకాయ. అదే నిమ్మకాయ ఇంకా సగం చెక్క ఇందులో వేసుకొని తాగుతున్నా. సో ఈ సోదంతా మీకు అనవసరం. మనం ఇవి ఉన్నాయి కదా ఈ అరటికాయ డబ్బాలు, అవి ఇక పడేయాలా. పైన బాక్స్ తీసి అందులో పచ్చళ్ళు గిచ్చళ్ళు అవన్నీ సామాన్లు పెట్టేయాలి. మా మమ్మీ పంపిణీ అన్ని వండని గిన్నెలు. వండని గిన్నెలు అంటే ఇక రైస్ బ్యాగ్స్ నా దగ్గర అయిపోయినాయి, 2 ఖాళీ బ్యాగ్స్ ఉన్నాయి, ఆ సంచులలో పడేయాలి బస్. ఇవన్నిటిని మనం ఇందులో ప్యాక్ చేస్తాం ఇక. అది ఇవాళ ప్రాసెస్. ఫస్ట్ అయితే బాగుంది. ఏం చెప్పాలి, నా వల్ల అయితలేదు అని పెట్టేశాను. ఇంకా తోమాల్సిన గిన్నెలు ఉన్నాయి, అవి తోమేసి, అంటే డస్ట్ పడి ఆయిల్ మార్క్స్ వాటర్ మార్క్స్ అట్లా పడి ఉన్నాయి, మొత్తం కడిగేసేసి ప్యాక్ చేస్తే సరిపోతుంది. ఒక 2-3 రైస్ బ్యాగ్స్ ఖాళీ ఉంటే సరిపోతుంది. ఒకటి బట్టలకి 2 గిన్నెలకి అయితే సరిపోతాయి. ఇంకా అవన్నీ అయిపోతే మనం క్లీనింగ్ స్టార్ట్ చేయొచ్చు. ఇప్పుడు వరకు మనం చేసినంత ప్యాకింగే, అంతే ప్యాకింగే. క్లీనింగ్ కొంచెమే చేసినాం. ఇంక ఇల్లంతా నీళ్ళు కొట్టుకొని వచ్చి కడిగితే అది క్లీనింగ్ చేసినట్టు. స్నానం చేసి వద్దాం అనుకున్నా కానీ కాసేపు ఫ్యాన్ కింద కూర్చోగానే బద్ధకం వచ్చేసింది. ఇక తర్వాత చెల్లె వాళ్ళు ఫోన్ చేసిండ్రు, ప్లీజ్ నన్ను ఇలా చూసి దడుచుకోకండి, మొత్తం ట్యాన్ ట్యాన్ అయిపోయిన అగ్రికల్చర్లో జాయిన్ అయిన కానీ ఫుల్ ట్యాన్. ఓకే బాయ్, వంట చేసుకోవాలి. రైస్ పెట్టేసిన, మీకు లైట్ కనపడదు అనుకుంటా. రైస్ పెట్టేసిన బాక్సెస్ అన్నీ పడేయాలి. ఇవి తినడానికి వరకు ఉంచుకున్నాం. ఇవి అట్లా.
The next day.
Good afternoon guys. నేనైతే జొమాటోలో ఆర్డర్ పెట్టుకున్నా because నా వల్ల అయితే లేదు. ఇక నాకు పడ్డా పడకపోయినా I have to eat some masala foods అని చెప్పేసి ఆర్డర్ చేసిన, వచ్చింది. ఆర్డర్ పెట్టి బ్రష్ చేయడానికి వెళ్ళిన. అంతే, నేను మార్నింగ్ లేచిన, అది కూడా మా ఓనర్ అంకుల్ ఫోన్ చేసి మోటార్ ఆఫ్ చేయమంటే లేచిన, మళ్ళీ పడుకున్నా. మధ్యలో మా డాడీ కాల్ చేశారు, ఫ్రెండ్స్ కాల్ చేశారు, మాట్లాడింది కూడా నాకు గుర్తులేదు. సో ఇప్పుడు నాకు చాలా కొంచెం ఎంబారసింగ్ అనిపించింది, ఎందుకంటే నేను ఒక పర్సన్ జొమాటోకి నేను టిప్ ఇవ్వలేకపోయినా. నేను ఎలా చెప్పాలి, నాది అదే పరిస్థితి బ్రో, నేనేం ఇవ్వలేను, నేనేం చెయ్యలేను అని చెప్పేసి. But one fine day I definitely I will. Okay, first అయితే సోదొద్దు, ఇక అన్నం తినేసి బట్టలు ఉతికేద్దాం. ఎందుకంటే నాకు ఎందుకు లెగలేదు అంటే మార్నింగ్ ఎట్లయినా నేను బయట కూర్చొని ఉతుక్కోవాలి కాబట్టి వన్ సైడ్ అంతా ఎండ కొడుతూ ఉంటుంది. అదే ఆఫ్టర్నూన్ 2 తర్వాత అయితే కొంచెం చల్లబడుతూ ఉంటుంది, అంటే నీడ వస్తుంది. సో నేను అలా అక్కడ కూర్చొనేసి వర్క్ చేసుకోవచ్చు కదా, ఇప్పుడు లేచినా నేనేం చెయ్యను, అదేదో నిద్రపోతే అయిపోతుంది కదా అని చెప్పేసి నేను పడుకున్నా. ఇవన్నీ ఇక మా డాడీ వాళ్ళు వచ్చిన రోజే అయితే అనుకున్నాను, ఎందుకంటే they have to bring that ఖాళీ రైస్ బస్తాలు, బియ్యం బస్తాలు ఖాళీ తెస్తే అందులో కుక్కి కుక్కి పడేసి తీసుకెళ్ళిపోవడం. ఓకే, ఫస్ట్ తినేద్దాం. Sorry bro, once again I'm sorry. నేను మీకు తల ఊపేటప్పుడు కూడా నేను చాలా ఎలానో ఫీల్ అయ్యాను, బట్ I'm really sorry. మాట్లాడేది మీకు వినిపిస్తుందో లేదో నాకు తెలియదు, ఎందుకంటే నా ఎదురుగా పెద్ద టేబుల్ ఫ్యాన్ ఉంది, ఫుల్ గాలి వస్తుంది, 3 స్పీడ్లో పెట్టినా నేను. సో మొత్తానికైతే నేను చాలా చాలా గిల్ట్గా ఎంబారసింగ్గా ఫీల్ అయిపోయి మొత్తానికి టిప్ అయితే ఇచ్చేసాను. సో అది లిటిల్ అమౌంటే, సో అది ఎంత లిటిల్ అమౌంట్ అయినా కూడా it's bring some happiness on some others face కదా, చెప్పడం రాలే, ఇది కొంచెం హ్యాపీనెస్ అయితే ఇస్తుంది కదా వాళ్ళకి. సో నాకు కూడా కొంచెం ఆ గిల్ట్ అనేది క్లియర్ అయిపోయింది ఇక. Okay bros, support them. Bye.